హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. టుడే మీ ముందుకు ఒక మంచి సింపుల్ రెసిపీ, టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు ఏం చేయాలనుకుంటాం కదండి, అలాంటప్పుడు ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. ఒక్క ఉల్లిపాయ ఒక టమాటా ఉంటే మంచి టేస్టీగా ఫ్లేవర్ రైస్ అయితే చేసుకోవచ్చండి. అందుకే మళ్ళీ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమని చెప్పాను. చూసారు కదా, పెద్దది ఒక ఆనియన్ తీసుకోవాలి. టమాటా కూడా పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు తీసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ పైన స్కిన్ తీసేసి మనకి వీడియోలో చూపిస్తున్నారు ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి కూడా శుభ్రంగా కడిగేసి పీసెస్ అయితే మనకి వీడియోలో చూపిస్తున్నారు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ టమాటా కూడా చూసారు కదా, ఇలా పీసెస్ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ రైస్ అయితే మనం ఆల్రెడీ కుక్ చేసి ఉంచుకోవాలండి. ఇలాగా చల్లార్చుకోవాలి. వేడిగా ఉంటే రైస్ అనేది పేస్ట్ అయిపోద్ది. ఇలా పొడి పొడిలాడుతూ రైస్ అనేది కుక్ చేసి ఉంచుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా లంచ్ బాక్స్ కింద కూడా ఈ రెసిపీ అయితే పెట్టి వచ్చండి. ఇప్పుడు మనమైతే స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ అయితే పెట్టుకోవాలండి. బాండీ పెట్టుకున్న తర్వాత ఇందులో ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల నూనె అయితే వేసుకోవాలి. నార్మల్ అయినా ఆయిల్ అయినా పర్లేదు, లేదా ఫ్లేవర్ ఆయిల్ ఏదైనా పర్లేదండి. నెక్స్ట్ ఇందులో వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక ఐదు వేసుకోవాలండి. ఇలా కచ్చబచ్చ దంచుకొని వేసుకుంటే ఈ రైస్కి అనేది చాలా ఫ్లేవర్ సూపర్ ఉంటుందండి. నెక్స్ట్ పెద్దదైతే ఒక స్పూన్ పచ్చెనపప్పు అండి, చిన్నదైతే ఒక రెండు స్పూన్లు పచ్చెనపప్పు, ఒక రెండు స్పూన్లు మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు కలిపి ఇవన్నీ ఒక అర స్పూన్ అయితే వేసుకోండి. ఈ వెల్లుల్లిపాయ పప్పులు ఫ్రై అవుతున్నప్పుడు మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. నెక్స్ట్ జీడి పలుకులు కూడా ఒక పది అయితే వేసుకోండి. తింటున్నప్పుడు మధ్య మధ్యలో జీడి పలుకులు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ మనం కట్ చేసుకున్నాం కదా, ఒకదాని తర్వాత ఒకటైతే వేసేసుకోవాలండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఏమైనా అప్పటికప్పుడు ఏమైనా చేయాలనుకుంటే ఇలా ఫ్లేవర్ రైస్ అయితే చేసి పెట్టండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఆనియన్స్ అవన్నీ అయితే మంచిగా అయితే ఫ్రై అవుతున్నాయండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే కొంచెం వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. ఆయిల్ కూడా మనకి బయటకైతే రిలీజ్ అవుద్ది ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత. మరీ ఎక్కువగా ఆనియన్స్ కూడా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. చూసారు కదా, మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి టమాటా ముక్కలు కూడా వేసేసుకొని, ఓన్లీ టమాటా ఆనియన్స్కి సరిపోయినంత సాల్ట్ అయితే మనం వేసుకోవాలి. వేయడం వల్ల ఏంటంటే మనకి టమాటా అనేది చాలా తొందరగా సాఫ్ట్గా అయితే అవుతాయి. చూసారు కదా, వేసేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలండి. టమాటా మంచిగా సాఫ్ట్గా అయితే అవ్వాలి. మన వీడియోస్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చూస్తున్నారండి. మన వీడియోస్ చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వస్తాను. డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నానండి. కొంచెం హెల్త్ అయితే బాగాలేదు ఈ మధ్యన, అందుకే వీడియోస్ అయితే పెట్టట్లేదు. చూసారు కదా, మంచిగా అయితే ఇవన్నీ ఫ్రై అవుతున్నాయండి. ఆయిల్ చూసారు కదా, మనం వేసిన ఆయిల్ తక్కువైనా బయటకైతే రిలీజ్ అయిపోయింది.
ఇవన్నీ ఇలా సాఫ్ట్గా అయిపోయి ఇవన్నీ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఈ గ్రేవీకి సరిపోయినంత రైస్ అయితే మనం ఆల్రెడీ కుక్ చేసి ఉంచుకున్నాం కదండి, రైస్ అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా రైస్ వేసుకొని మంట కొంచెం హై మంటలో పెట్టుకొని అనేది మనం మిక్స్ చేసుకుంటే మనకి మసాలాలు అవన్నీ బాగా పడుతుందండి రైస్కి అయితే. చూసారు కదా, ఇలా రైస్ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో కావాల్సిన మనం కారం, పసుపు, సాల్ట్ అనేది అన్నీ ఒకదాని తర్వాత అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం రైస్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో మనం ఒక అర స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ మన టేస్ట్ సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్లు కారం అయితే వేస్తానండి. పచ్చిమిర్చి అయితే రెండు వేసాను. అమ్మో ఇంత మేము తినలేమనుకుంటే ఇందులో తగ్గించుకోవచ్చు. సాల్ట్ కూడా మన టేస్ట్ సరిపోయినంత వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి మనము. ఈ రైస్కి అనేది కారం, మసాలాలు, టమాటా, ఆనియన్స్ ఫ్లేవర్ ఇవన్నీ బాగా పడితే మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి రైస్ అయితే. చాలా బాగుంటుంది. లంచ్ బాక్సెస్ అయితే చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అనేది తినేటప్పటికి. అక్కడక్కడ జీడి పలుకులు, పప్పు, మినపప్పు, శనగపప్పు పంట కింద తగులుతూ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు ఇప్పుడు వరకు ట్రై చేయకపోతే ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది, నాకైతే అర్థమవుతుంది. మరి ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో కాయగూరలు లేనప్పుడైనా అన్ని కాయగూరలు ఉన్నా ఏం చేయాలనేది అంత తొందరగా తాటదు కదండి. అటువంటిప్పుడు కూడా ఇలా రైస్ సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, జీడి పలుకులు అవన్నీ కూడా మంచిగా అయితే ఫ్రై అయ్యండి. మంచి కలర్ఫుల్గా ఉంది. మరి మీకు వీడియోలో అయితే ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నాకైతే నోట్లోంచి వాటర్ అయితే వస్తుందండి. చూసారు కదా, రైస్ మంచిగా వేడెక్కాలి. రైస్ అనేది ఫ్లేవర్స్ పట్టిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ రైస్ అనేది ప్లేట్లోకి అనేది మనం సర్వ్ చేసుకుందాం. ఇలా నెమ్మదిగా కొంచెం కొంచెం రైస్ అయితే చూసారు కదా పొగలు వస్తుంది. ఇది వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లగా తిన్న టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీలో ఈ రైస్ అనేది అందరూ తెలుసా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరైతే ఏం పేరు పెట్టి పిలుస్తారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, మంచిగా ఇలా రైస్ పెట్టుకున్న తర్వాత దీంట్లో మనం ఇంక లెమన్ అయితే యాడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. టమాటా అయితే వేసాం కదా, లైట్గా ట్యాంగినెస్ అయితే ఉంటుంది. ఆనియన్స్ ఇలాగ పెరుగుతో సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే మాటల్లో అయితే చెప్పలేనండి నేను, అంత బాగుంటుంది. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది కదా. నేను మీకు టేస్ట్ కూడా చేసి చెప్తానండి ఎలా ఉంది ఏటి అన్నీ, మనం వేసుకునే కారం, సాల్ట్ అవన్నీ సరిపోయా లేదనేది.
కరెక్ట్గా లంచ్ చేసేటప్పుడే పవర్ కూడా కటింగ్ అండి. నెక్స్ట్ మనకు లైటింగ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. మన వీడియోస్ అన్నీ న్యాచురల్గా ఉంటాయి. మనం ఫిల్టర్స్ గట్టా ఏమి పెట్టమండి. న్యాచురల్గా తీసిన వీడియోస్ ఇవన్నీని. నేను టేస్ట్ అయితే చేస్తున్నానండి. అలా ఒక ముద్ది రైస్ తింటూ ఆనియన్ తింటే ఆహా! ఇంతకంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. ఇంక ఇటువంటి రైస్ చేసుకున్న ఎన్ని కూరలు ఉన్నా కూడా మనం పక్కనైతే పెట్టేస్తాం. ఈ రైస్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. చాలా బాగుంది. అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. కారం, సాల్ట్ అనేది మనం టమాటా వేసాం కదా, లైట్గా పులుపు కూడా మనకి తెలుస్తుంది. చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ నేను పెరుగుతో కూడా టేస్ట్ చెప్తాను. పెరుగుతో కూడా టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ప్లేట్ అయితే ఖాళీ చేసేస్తాను. మీరు కూడా ఇంట్లో చేసుకొని ఎలా ఉందని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, అస్సలు మర్చిపోద్దు. Okay friends, bye bye. ఇంకా ముందుకు మంచి మంచి వీడియోస్ వచ్చేస్తాను.